వైశ్యులకు సెక్యూరిటీ గార్డులా రక్షణగా ఉంటానని ఎన్డీఏ కూటమి ఎచ్చెర్ల నియోజకవర్గ బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ ఈశ్వర్రావు అన్నారు. శుక్రవారం ఆయన రణస్థలంలో ఎన్ఈఆర్ ఇంటర్నేషనల్ స్కూల్లో ఎచ్చెర్ల నియోజకవర్గ కళింగ వైశ్యుల ఆర్య వైశ్యుల ఆత్మీయ కలయిక కార్యక్రమం రణస్థలం లావేరు వైశ్య సంఘం అధ్యక్షులు నారాయణశెట్టి శ్రీను, పైడి భీమవరం వడ్డాది శ్రీనివాసరావుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఎన్ ఈశ్వర్రావు పాల్గొని మాట్లాడారు. నేను రెండుసార్లు సార్వత్రిక ఎన్నికల్లో కళా వెంకట్రావు విజయం కోసం పనిచేశానని, ఎప్పుడూ ఇంత బహిరంగంగా వైశ్యులు ముందుకు రాలేదని, నేడు ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించడం కోసం మీరంతా సమావేశం, ఆత్మీయ సమావేశం పెట్టుకున్నారంటే ఎన్డీఏ కూటమి విజయం ఖరారైనట్లేనని అన్నారు. వైశ్యులంతా నా నియోజకవర్గంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా తమ తమ వ్యాపారాలు చేసుకోవచ్చని, మీకు ఏ ఇబ్బంది వచ్చినా కాకితో కబురంపినా మీ ముందుకు వచ్చి వాలిపోతానని హామీ ఇచ్చారు. వైశ్యుల కోసం నియోజకవర్గంలో కమ్యూనిటీ హాల్ మంజూరు చేసే బాధ్యత నాదని, వైశ్యులంతా వ్యాపార రంగంలో ఉన్నారని, మీ వద్దకు చాలా మంది వస్తుంటారని, వచ్చిన ప్రతి ఒక్కరికి ఎన్డీఏ కూటమి అభ్యర్థులను ఓటు వేసి రాష్ట్రాన్ని కాపాడుకోవాలని చెప్పాలని సూచించారు. ఈ నియోజకవర్గంలో 8,000 వైశ్యుల ఓట్లు ఉన్నాయని, మీ 8,000 ఓట్లు 80,000 ఓట్లతో సమానమని అన్నారు. నాకు కులాలతో పని లేదని, నాకున్నది గుణం మాత్రమేనని అన్నారు. విజయనగరం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కలిశెట్టి అప్పలనాయుడిని సైకిల్ గుర్తుపై ఒక ఓటు, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. నేను ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కళింగ కోమట్లకు ఓబీసీ సాధనకై కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమం అనంతరం నారాయణ శెట్టి శ్రీనివాస్, సతీమణి కల్పన, వడ్డాది దివ్య, తిప్పల్ల సరస్వతులు ఎన్ఈఆర్ కు హారతులిచ్చి విజయ తిలకం దిద్దారు. అలాగే టీడీపీ రాష్ట్ర బీసీ సాధికారిక కళింగ కోమటి కన్వీనర్ బోయిన గోవిందరాజులు ఎన్ఈఆర్ కు విజయ తిలకం దిద్ది ఎన్ఈఆర్ తలపై అక్షింతల వర్షింపజేసి ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో ముందుగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి చిత్రపటానికి బోయిన గోవిందరాజులు పూలమాలలు వేసి జ్యోతిని వెలిగించి సమావేశం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి కోరాడ హరిగోపాల్, శ్రీకాకుళం నగర కళింగ కోమటి వర్కింగ్ ప్రెసిడెంట్ కోరాడ రమేష్, టీడీపీ రాష్ట్ర బీసీ సాధికారిక డైరెక్టర్ జామి వెంకట్రావు, సీనియర్ టీడీపీ నాయకులు పివి రమణ, జి సిగడం వైశ్యం సంఘం అధ్యక్షులు వడ్డీ గోవిందరావు, ఎచ్చెర్ల వైశ్య సంఘ అధ్యక్షులు కేవీవి మూర్తి, కింతలి తేజేశ్వరరావుతో పాటు ఎచ్చెర్ల నియోజకవర్గ ఎన్డీఏ కూటమి కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఈ అవకాశం నాకు దేవుని ఇచ్చిన అవకాశం వచ్చింది. మీ మనవడిగా మీరందరూ భావించాలి. మీ మనవడిగా నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మంచి మెజారిటీ గెలిపించారు. అయ్యో తక్కువ ఓట్లున్నాం, చాలా మంది అనుకుంటారు సావుకారు ఎంత కుదరదిస్తున్నారని. చాలా మంది తక్కువ ఓట్లున్నారు, మనం అంటే ఒక 5,000, 10,000, 20,000 ఉంటుంటాయి నియోజకవర్గం. మరి ఎంత 8,000 కాదు, మీరు తలుచుకుంటే 80,000. మీరు తలుచుకోవాలి, మీరు తలుచుకోవాలి. గ్రామం మొత్తం మీరు అలవాటు ఎవరెవరు చేసుకుంటారు. గ్రామం మొత్తం మీరు ఏం చెప్తారు వింటారు. గ్రామం మొత్తం మీరు ఏం చెప్తారు వింటారు. సామాన్యులు వారికి అతీతంగా మేము చెప్పగలం, అయ్యా ఫలానా వాడు మంచివాడు, ఫలానా వాడు ఓటేస్తే మన గ్రామం డెవలప్ అవుతుంది, మంచి జరుగుతుంది. అందరికీ తెలిసినప్పటికీ కూడా మీరు ఒక భరోసా మీ దగ్గరకు వచ్చిన మనుషులకి మీరు చెప్పినట్టయితే తప్పకుండా 8,000 80,000 చేయగలరు. నిజంగా మీరు అందరూ తలుచుకుంటే ఒక మాట చెప్తున్నా, మీరు కానీ కంకణం తీసుకుంటే ఎన్ఐఆర్ని మంచి మెజారిటీ ఇవ్వాలని మీరు కానీ కంకణం కానీ తీసుకుంటే 80,000 కాదు, మొత్తం అందరి సహకారం 1,50,000 రూపాయలు సంపాదించారు. అందరి కంకణం కట్టుకో, మీ బయలుదేరి మీకోసం నేను ఉన్నాను, మీకు మాట చెప్తున్నాను నేను, ఎవరో కూడా నన్ను ఖండించదు. తప్పనిసరిగా మీ ఆశీర్వాదంతో శాసనసభ్యుడిగా అసెంబ్లీకి వెళ్తాను. మీకు పూర్తిగా నేను భరోసా ఇస్తున్నాను, మీకు తోడుంటాను, మీ అందరికీ నేను తోడుంటాను. అలాగే నాతో ఉన్న నా సోదరుడు గజ సుబ్బనాయుడు గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఆయన గుర్తు సైకిల్ గుర్తు చెప్పండి, ఎందుకంటే తెలుగుదేశం అంటే సైకిల్, సైకిల్ అంటే తెలుగుదేశం, ఇంకోటి పెద్ద చెప్పట్లేదు. కానీ కమలం గుర్తు విడిగా తీసుకెళ్ళాల్సిన సామాన్యులు కూడా లోపలికి తీసుకొస్తుంటారు పరిస్థితి ఉంది. ఎందుకంటే అందరికీ కమలం గుర్తు తెలియదు. సామాన్యులు మీ దగ్గర ఏదో చిన్న చిన్న వస్తువులు కొనడానికి వచ్చిన అందరికీ కూడా అటువంటి నేను ప్రచారం చేయాల్సిన పని అయితే ఉంది. కమలం నరేంద్ర మోడీ గారి గుర్తు కమలం. మనందరం ధైర్యవంతులు. ఒక మాట చెప్తున్నా, మనందరం ధైర్యవంతులు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈ రాష్ట్ర స్థాపన జరుగుతున్న సందర్భం, ఆంధ్రప్రదేశ్లో ఈ రాష్ట్ర స్థాపన జరుగుతున్న సందర్భం మనలాంటి వాళ్ళందరినీ బొట్టు పెట్టుకుని రోడ్డు ఎక్కగలుగుతున్నామంటే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు కాబట్టి మనం ఈరోజు మనలాంటి వాళ్ళందరినీ బొట్టు పెట్టుకున్నాం. లేకపోతే ఇంట్లో పూజ చేసి బొట్టు చేసి రోడ్డు మీదకి వెళ్ళాల్సిన పరిస్థితి మన సాంప్రదాయాన్ని, మన హైందవ సాంప్రదాయాన్ని మనం కాపాడుకోవాల్సిన సమయం మనకి వచ్చింది. అందరూ కూడా మన యజ్ఞోపవీతం చేస్తున్నారు. అందరికీ కూడా మన సాంప్రదాయాన్ని గుర్తుపెట్టేసి రేపు మన భవిష్యత్తు, మన భావితరాలు, మన పిల్లల కోసం, మన పిల్లల కోసం మనందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం. నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని కూడా బలపరుచుకునే అవకాశం ఇది మనకు వచ్చింది. మీకు రెండు జిల్లాల్లో ఎక్కడా లేదు కమలం గుర్తు మీద ఓటేసే అవకాశం. మళ్ళీ ఎప్పుడు వస్తుందో రాదో తెలియదు, కానీ కమలం గుర్తు మీద ఓటు వేసే అవకాశం మనం కేసీఆర్ నియోజకవర్గానికి కూడా ఉంది. అందరూ నరేంద్ర మోడీ గారిని అభిమానిస్తాం. ఆ మహానుభావుడు రాబట్టే ఈరోజు దేశంలో ఉంది. ఆ మహానుభావుడు రాబట్టే 500 సంవత్సరాలు తాగినటువంటి ఆ రామాయణం కట్టే ఈరోజు పేదలందరూ కడుపు నిండా తింటున్నారు అంటే నరేంద్ర మోడీ గారు కాబట్టి. అటువంటి నరేంద్ర మోడీ గారికి మనందరినీ కూడా వృద్ధాభక్తిగా, మనందరం కూడా వృద్ధాభక్తిగా కృతజ్ఞతలు చెప్పుకునే అవకాశం మనందరికీ ఎంతో ఇష్టమున్న మిగతా జిల్లాలో గోదావరి గారు ఓటు వేయాలంటే వేయలేం. ఆయనకి ఇది క్రమంలో వేయాలని ఓటు వేయలేరు. అలాగే మనందరికీ అవకాశం వచ్చింది. డైరెక్ట్గా నరేంద్ర మోడీ గారిని మనం అభిమానం కానీ కృతజ్ఞతలు కానీ చెప్పుకునే అవకాశం మనకు డైరెక్ట్గా వచ్చింది. కమలం గుర్తు మీద ఓటేసే అవకాశం మన హెచ్ఎల్ నియోజకవర్గానికి మాత్రం వచ్చింది. కాబట్టి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఊర్లో 2-3 కుటుంబాలు ఉన్నా మీరు తలుచుకుంటే కంపల్సరీగా ప్రతి గ్రామంలో కూడా ఒక 300-400 ఓట్లు ప్రభావితం చేయగల కెపాసిటీ ఉంది. దయచేసి ఇది ఒక నరేంద్ర మోడీ గారి కోసం, మన సంస్కృతి కోసం, మన సాంప్రదాయాల కోసం, మన పిల్లల కోసం మీరు దీన్ని కంకణం కట్టుకొని ఆ విధంగా ఒక 3 రోజుల టైం ఉంది. ఈ 3 రోజులు మీరు ఏం చేయగలరో అది చేసి నరేంద్ర మోడీ గారి కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం మన అభిమానాన్ని తెలవాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, చాలా మేము ఇక్కడ ఏం చేయవలసి వచ్చింది. నేను ప్రచారంలో భాగంగా బయటికి వెళ్ళవలసి.